సమావేశం జరిగేటప్పుడు అధ్యక్ష వీళ్ళు చేసింది ఏంది బిఎస్సి సమావేశం జరిగే నిన్న నిరసన చెప్పిపోయారు అధ్యక్ష నేను అందుకే చెప్తాను బిఎస్సి సమావేశం జరుగుతూ ఉంది పదేళ్ళు బిఎస్సీలో ఏం చేసావు అధ్యక్ష మీకు సభకి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి ఏం చేసావు అధ్యక్ష బిజినెస్ సభలో ఏం బిజినెస్ జరగాలనేది అధ్యక్ష అధ్యక్ష సభలో ఏం బిజినెస్ జరగాలి ఎన్ని రోజులు జరగాలనేది చెప్పిన సభాపతి స్థానంలో ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అక్కడ కూర్చునేవాళ్ళు అవతల నుంచి మీరు వచ్చేవాళ్ళు యువతల నుంచి సిఎల్పి నాయకుడిగా ప్రతిపక్ష నాయకుడిగా నేను కూడా ఆ బీఎస్సీ మీటింగ్లో ఉన్నాను ప్రతి సందర్భంలో ప్రభుత్వ పరంగా ముందుగా ప్రతిపక్షాలు అడిగి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఎన్ని రోజులు కావాలి మేము చెప్పేవాళ్ళు చెప్పి ఈ అంశాలన్నీ తీసుకోవాలి ఇన్ని రోజులు కావాలంటే సరే అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు కానీ చంద్రశేఖరరావు గారు కానీ లేకపోతే వారు వారి తరఫున హరీష్ రావు గారు కానీ వచ్చేవాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అధ్యక్ష రైట్ చాలా సంతోషం మీరు ప్రతిపక్ష పార్టీగా మీరు ఏ అంశాలు తీసుకోవాలనుకుంటున్నారో ఆ అంశాలన్నిటిని గౌరవ సభాపతి గారికి ఇవ్వండి ఎన్ని రోజులు నడపాలనుకుంటున్నారో అన్ని రోజులు కూడా రాసివ్వండి మేము కూడా ఆ అంశాలన్నీ రాసిస్తాం మీ మాయి మిగతా ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు అందరూ వారికి ఇచ్చిన తర్వాత వారు పరిశీలన చేసి ఏ అంశాలు తీసుకోవాలి ఎన్ని రోజులు నడపాలని నిర్ణయం చేస్తారు సభాపతి గారికి గొప్ప చెప్దామని లేచి వచ్చేవాళ్ళం అంత లేదు నేను ఎక్కడ చెప్పాలంటే లేదు అట్లా కరెక్ట్ కాదు సభాపతి గారు రాసిచ్చాము వారే నిర్ణయం చేస్తారు మనం అంతా సభ వారు చెప్పినట్లు నడవాలని ఫైన్ అని చెప్పి పదేళ్ళు అదే నడిపా అధ్యక్ష కానీ నిన్న మాత్రం ప్రసాద్ ప్రసాద్ కుమార్ గారు సభాపతి స్థానంలో ఉన్నారు మేము కూడా అదే ప్రొసీజర్ని ఫాలో అయిదాం మీరు ఇవ్వండి మేము రాసిస్తాం అని అంటే లేదు ఇప్పుడు ప్రసాద్ కుమార్ గారు సభాపతి గారు నేను చేయడానికి లేదు మీరు ఇప్పుడే చెప్పాలను అధ్యక్ష సభాపతి స్థానం అప్పుడు అదే ఇప్పుడు అదే అప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు సభ సభాపతి స్థానం ఏం మారలేదు అధ్యక్ష మనుషులు మాత్రమే మారారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఏ నిబంధనలు అయితే పాటిస్తున్నామో ప్రసాద్ కుమార్ గారు ఉన్నప్పుడు కూడా అదే మొదలైన పాటించాలి కదా ఎందుకు మీరు దాన్ని వదేసి లేచి బిఎస్సీలో సభాపతిని మొత్తం అందరినీ అవమానించేటట్టు కాగితాలు పడేసి బయటకు వెళ్తారు అధ్యక్ష ఇదే నా సభాపతి స్థానానికి మీరు ఇచ్చే గౌరవం ఏం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ కాదా మనం పదేళ్ళు పాటించింది మనం ఎందుకు పాటించట్లేదు మాట్లాడితే లేచి సభాపతి మీద అటాక్ చేయడం కోసం ప్రయత్నం చేస్తారు ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష సభాపతి నేను మీరు పదే పదే బతిలేడారు అధ్యక్ష కూర్చోండి దయచేసి కూర్చోండి దయచేసి ఆ ప్లే కార్డ్స్ పట్టుకొని రావటం కరెక్ట్ కాదు అవన్నీ మా మార్షల్స్కి హ్యాండ్ ఓవర్ చేయండి నా దగ్గర తీసుకొని వస్తారంటే హ్యాండ్ ఓవర్ చేయకపోగా ఆ కాగితాలన్నీ పట్టుకొని ఎక్కడికి ఆ సభాపతి స్థానం మీద ఎగ పోతా ఉన్నారు హరీష్ షావు గారు నేను అధ్యక్ష ఇది ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష సభాపతి స్థానాన్ని సభాపతి స్థానంలో ఉన్నటువంటి మిమ్మల్ని సభలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ గౌరవించాల్సిందే సభ నిబంధనల నియమాల ప్రకారం నడుచుకోవాల్సిందే మేము ఈ నిబంధనలకు అతీతంగా మేము రాచరిక వ్యవస్థలో మేము పోతాం మేము శాసించినట్టే సభ నడవాలంటే కుదరదు అధ్యక్ష అది కరెక్ట్ కాదు దీనికి ఒక రూల్స్ బుక్ ఉంది ఆ బుక్ ప్రకారం నడవాల్సిందే